ముచ్చటగా మూడేళ్ల క్రితం గోల్డ్ హారం కొన్నాను. అది కూడా మూడు లక్షలు పెట్టి. కానీ వేసుకున్నది మాత్రం కరెక్ట్గా ఒక్కసారి. అది గోల్డ్ లోన్ లో మూలిగి మూలిగి ఫైనల్ గా సేల్ కి వెళ్ళిపోయింది. నైన్టీ పర్సెంట్ ఆడవాళ్ళ దగ్గర గోల్డ్ ఉన్నా కూడా అది మాక్సిమం బ్యాంక్ తాకట్లోనే ఉంటాయి. అలాంటప్పుడే అనిపిస్తది, ఇలాంటి వన్ గ్రామ్ గోల్డ్ లేకపోతే అసలు మనలాంటి ఆడవాళ్ళ పరిస్థితి ఏంటా అని. ఈసారి నేను దీపావళి కోసం చిన్న వినాయకుడి బొమ్మ అలాగే లక్ష్మీదేవి ప్రతిమ తీసుకున్నాను. ఇవి రిటర్న్ గిఫ్ట్స్ గా కూడా చాలా బాగుంటాయి. వెళ్ళే ఫంక్షన్స్ కట్టుకునే చీరలు మారుతాయేమో కానీ గోల్డ్ జ్యువెలరీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకటే డిజైన్ అన్ని సార్లు వేసుకుంటాం. కానీ ఇలాంటి సెట్స్ కనుక మన దగ్గర ఉంటే ఒక్కొక్క దాని మీదకి ఒక్కొక్కటి పేర్ చేయొచ్చు. వీటిని చూస్తే అసలు రియల్ జ్యువెలరీనా వన్ గ్రామ్ గోల్డ్ కూడా అర్థం కాదు. దగ్గరకు వచ్చి ఎవరైనా అడిగితే ఆ నిజంగా గోల్డే మొన్నే తీసుకున్నాను ఎలా ఉంది అని చెప్తే కాసేపు వాళ్ళకేమో టెన్షన్, మనకేమో ఆ టెన్షన్. అస్సలు పోల్చుకోలేరు, నిజంగా రియల్ గోల్డ్ లా ఉంటుంది, అంత బాగుంది క్వాలిటీ. ఇదైతే చంద్రహారానికి కింద వచ్చిన లాకెట్, అచ్చం వింటేజ్ స్టైల్ అన్నమాట. ఇంకా ఇలాంటి simple and heavy bridal jewellery కూడా మన దగ్గర మంచి రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్స్ తీసి ఆర్డర్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఈ దివాళీకి మీరు ఖచ్చితంగా స్పెషల్ గా కనిపిస్తారు.
ఈ.